మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీకి డిప్యూటేషన్ పై వచ్చిన అధికారుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డిప్యూటేషన్ పై వచ్చిన అధికారులను రిలీవ్ చేయొద్దని నిర్ణయించింది. అదేవిధంగా ఉన్నతాధికారులకు ఎవరికీ సెలవులు ఇవ్వొద్దని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అయితే తమ డిప్యూటేషన్ రద్దు చేయాలని కోరుతూ పలువురు అధికారులు దరఖాస్తు చేసుకున్నారు. ఈ క్రమంలోనే తమను తిరిగి తమ మాతృసంస్థకు పంపాలని విన్నవించారు. టీటీడీ ఈవో ధర్మారెడ్డి సెలవు దరఖాస్తును సర్కార్ తిరస్కరించింది. మరోవైపు సిఐడి చీఫ్ సంజయ్ తన సెలవు ప్రతిపాదనను వెనక్కి తీసుకున్నారు. అయితే ఏపీకి డిప్యూటేషన్ పై వచ్చిన పలువురు అధికారులపై గతంలో టీడీపీ విమర్శలు చేసింది. ఇప్పుడు వారంతా డిప్యూటేషన్ రద్దు చేయాలని కోరడంతో ఎవరినీ రిలీవ్ చేయకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.